గత 20 సంవత్సరాల నుండి ప్రతి సంవత్సరం దేవీ నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుపుకోవడం జరుగుతుందని, అమ్మవారి కృపా కటాక్షాలతో ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని అమ్మవారిని కోరుకున్నట్లు మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు అన్నారు. మెదక్ జిల్లా చిన్నశంకరంపేట మండలం కొరివిపల్లిలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ దేవాలయ నిర్మాణం నుండి ప్రతి సంవత్సరం దుర్గమాత నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుపుకోవడం జరుగుతుందని, అమ్మవారి కృపా కటాక్షాలతో ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు ఆంజనేయులు గౌడ్, జంగరాయి సొసైటీ చైర్మన్ శ్రీనివాసరెడ్డి, మాజీ ఎంపీపీ అరుణా ప్రభాకర్, యాదవరావు, పుల్లారావు, శ్రీనివాస్ చౌదరి, మనోజ్ కుమార్, ఉదయ్ కుమార్, సుధాకర్, తిగుళ్ల భిక్షపతి, రామచంద్రం, సురేందర్, మోహన్ నాయక్, అశోక్ నాయక్, రాజ్ కుమార్ గౌడ్, చిరంజీవి తదితరులు పాల్గొన్నారు.
ప్లేస్. అన్న వేసుకోవడం. కొంచెం జూమ్ చేస్తాం ఎట్లా?
కిషోర్ రాలే.
వెనక.